Welcome to Star nine News.
జగిత్యాలలో అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న నూర్ మసీద్ పక్కన ఉన్న ప్రైవేట్ పాఠశాలను విద్యాధికారులు సీజ్ చేశారు. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ నాయకుల ఫిర్యాదుతో ఎంఈఓ చంద్రకళ సిబ్బందితో కలిసి సీజ్ చేసి పాఠశాలలో చదువుతున్న పిల్లలను ఇంటికి పంపారు. గత సంవత్సరం నుంచి ఇదే విధంగా పాఠశాల నడుస్తున్నా అధికారులు పట్టించుకోవడంలో విఫలమయ్యారని, తన రాజకీయ డబ్బు బలంతో పాఠశాలను రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన బ్రాంచ్లను ఓపెన్ చేసి ఈ టెక్నో కరికులం ఐపీఎల్ పేర్లతో పేద విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ విద్యను వ్యాపారం చేస్తున్నారని మండిపడ్డారు.
పర్మిషన్ ఇచ్చారు అంతే. ఏంది పర్మిషన్ ఒక వన్ ఇయర్ ఇచ్చారు పోయినసారి అప్లై చేసుకున్నందుకు, ఈసారి లేదు. లోకల్ ఏబీపీలు కూడా వేయచ్చు ఇట్లా.
ప్రకారం ఉండొచ్చు కదా.
అరే ఎడ్యుకేషన్ ఆఫీసర్ వచ్చినా మీరు రెస్పాన్స్ అవుతారంటే ఎవరు వస్తారు రెస్పాన్స్ అవుతారు మేడం?
ఫైల్ ఫైల్ మూవ్ అయింది మేడం. అదొకసారి వచ్చినా మేడం మీకు నేను వాట్సాప్లో పెడతాను.
అయితే మీరు పిల్లలు పంపిస్తారా, మీరు పంపరా మేడం? ఎప్పటికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలే పిల్లలు పిల్లలు ఉండని చెప్పి.
దాంట్లో ఎటువంటి కాంప్లికేషన్ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
మీరు మేము మీరు ఇక్కడ ఉన్నారు కానీ
గ్రూప్లో ఒకసారి మెసేజ్ పెట్టండి సార్. గ్రూప్లో మెసేజ్ పెట్టి ఫార్వర్డ్ చేయండి.
పిల్లలకి దింపండి ఫస్ట్. మీరు వెళ్ళాలి, మీరు వాళ్ళు దింపారు చెప్పండి.
సార్ ఆగండి
స్కూల్ పర్మిషన్ లేదు, బంద్ అని చెప్పండి.
సార్, ఆగండి
మీరు ఏం చేస్తారో అయితే చేయండి, కేసులు పెడతారా పెట్టుకోండి.
ఆగండి ఆగండి ఆగండి. సీను చెప్పు. ఎగ్జామ్ కోసం.
బంద్ అని చెప్పు, స్కూల్ రేపు ఉండదని చెప్తావు. పర్మిషన్ వచ్చేదాకా స్కూల్ అయితే రన్ అవుతారు అవుతాను. పర్మిషన్ వచ్చేదాకా స్కూల్ రన్ అయ్యదు. మీరు మీరు వెళ్ళాలి, మీరు వాళ్ళు దింపారు చెప్పండి.
సార్ ఆగండి
స్కూల్ పర్మిషన్ లేదు, బంద్ అని చెప్పండి.
సార్ ఆగండి
మీరు ఏం చేస్తారో అయితే చేయండి, కేసులు పెడతారా పెట్టుకోండి.
ఆగండి ఆగండి ఆగండి. సీను చెప్పు. ఎగ్జామ్ కోసం.
బంద్ అని చెప్పు, స్కూల్ రేపు ఉండదని చెప్తావు. పర్మిషన్ వచ్చేదాకా స్కూల్ అయితే రన్ అవుతారు అవుతాను. పర్మిషన్ వచ్చేదాకా స్కూల్ రన్ అయ్యదు. మీరు
ఇంకా తెలంగాణ లేదు కదా. ఇదేంటి day one, day two, day three, day four?
అంటే హోంవర్క్ షెడ్యూల్స్ మేడం. వాళ్ళకి హోంవర్క్స్, వాళ్ళ ఫార్ములాస్ నేర్చుకోవాల్సిన టాపిక్స్ మేము డివైడ్ చేసుకొని పిల్లలకి చదివించుకునే విధానం మేడం.
పేరు చూడండి మేడం, టెక్నో కరికులం
మేడం, పిల్లలు స్టేట్ సిలబస్ని పిల్లలకి ఈజీగా ఒకటి రెండు ఫార్ములాస్ ఈరోజు వన్ టూ ఫార్ములా అంటే డే ఇది ఒక షెడ్యూల్ అనమాట.
మేడం ఏవైతే టాపిక్స్ ఉన్నాయో రోజుకి రెండు ఫార్ములాస్ చొప్పున నేర్పించుకుంటాం మేడం. సో నేర్పించుకున్న దానికి ఏ రోజులు ఏ ఫార్ములాస్ నేర్పించుకోవాలనే దానికి సెగ్రిగేషన్ చేసుకుంటున్నాము.
ఫిజిక్స్లో ఈ టూ ఫార్ములాస్ నేర్చుకోండి, కెమిస్ట్రీలో ఈ two formulas.
Daily two
లైట్లోనా? Light లైట్లో డెఫినేషన్స్ first.
Yes madam, definition మనం ఒక సింగిల్ మెంబర్.
definitions.
కావచ్చు మేడం, వాళ్ళు ఏమన్నా నేర్పినారు ఏంది మేడం?
ఈ ఈ బోర్డు లేకుండా మీది మీరు చేసుకోండి కదా.
Okay madam.
లేని బోర్డు పెట్టేసి పిల్లల్ని అట్రాక్ట్ చేసి ఫీజులు ఎక్కువ వసూలు చేసి.
అందరాలు
ఇప్పుడు విద్యార్థుల భవిష్యత్తు వెరీ పర్మిషన్ తీసుకున్న వెంటనే మీరు
ఉల్టా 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 ఉల్టా
ఓకే అట్లా.
అది దింపుతారు కదా బాబు, వీళ్ళు దింపుతారు. దాన్ని కూడా ఒకటి గమ్ము.
స్కూల్ వారి యొక్క పర్మిషన్ అండర్ ప్రాసెస్లో ఉన్నందున స్కూల్ క్లోజ్ చేయడం అయింది. వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నాకనే స్కూల్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
మరి ఇప్పటివరకు మీ దృష్టికి రాలేదు స్కూలు?
రాలేదు, నేను మొన్ననే వచ్చినా కదా.
కొత్తగా మేము మీకు బాధ్యతలు వచ్చారు. మరి ఇక్కడ ఫీజుల బోర్డు కూడా లేవు.
అదే ఇప్పుడు పరిశీలించినాము, ఫీజు బోర్డు లేదు. తర్వాత టీచర్స్ యొక్క వాళ్ళ క్వాలిఫికేషన్ కానివ్వండి, ఎవరెవరు పనిచేస్తున్నారో వాళ్ళ నేమ్స్ కూడా డిస్ప్లేలో లేవు. అవి బోర్డ్స్ కూడా పెట్టారు.
ఇంకోటి మేడం, ఇక్కడ ఫీజుల బోర్డు లేదు, దాంతోపాటు ఇక్కడ techno curriculum, NEET, I I T foundation అది.
అదే చెప్పిన, ఏదైతే స్కూల్ ప్రొసీడింగ్స్లో ఉన్నదో అది బోర్డు మాత్రమే పెట్టుకోవాలి, వేరే దానికి ఎక్స్ట్రా ఏది యాడ్ చేసి పెట్టుకోవద్దు.
మేడం, స్కూల్ నేమ్ శ్రీ చైతన్య, శ్రీ చైతన్య టెక్.